క్వార్టర్ లో కంపల్సరీ సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాం. అదే విధంగా మండల ముంగట గిట ప్రతి మండలంలో కూడా మేము ఏర్పాటు చేసి ప్రతి గ్రామాన గిట సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి మేము గీతాసెల్ తరఫున ముందున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇప్పుడు చదువుకున్న నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు మేడం, వాళ్ళు చేయలేకపోతున్నారు. వారికి ఎలాంటి వసతులు కల్పించబోతున్నారు మీరు అడగ అంశాలలో?
BJP రాష్ట్ర గీతాసెల్ అధ్యక్షుడు పటేల్ వెంకటేష్ గౌడ్ మాట్లాడుతున్నా. ఈరోజు జనగామ జిల్లా గీతాసెల్ కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీలో కొన్ని ముఖ్యమైన విషయాలు తీసుకోవడం జరిగింది. ఈరోజు ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ ముందర ఇచ్చిన వాగ్దానాలు సర్దార్ సర్వాయి పాపన్న పేరు జనగామ జిల్లాకు పెడతానని చెప్పేసి తన మేనిఫెస్టోలో ఇచ్చాడు. ఆ విధంగానే బీసీలకు 42% ఇస్తానని చెప్పేసి డిక్లరేషన్ చేశారు. కానీ ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జనగామ జిల్లాను పేరు పెట్టడానికి సమూకుచితంగా లేకుండా పోయింది. అదేవిధంగా 48% రిజర్వేషన్ ఇవ్వకుండా పోయింది. దాని విషయంలో ఖచ్చితంగా మేము గీతాసెల్ తరఫున జనగామ జిల్లాలో పోరాడడానికి రెడీగా ఉన్నాం. తక్షణమే అతని గిట ఏర్పాటు చేయకపోతే పోరాడి మేము కలెక్టరేట్ ముందర ధర్నాకు దిగడ తీద్దామని చెప్పేసి తనకు తెలియజేస్తామని చెప్పేసి ఈ గీతాసెల్ ఆధ్వర్యంలో మేము ముందుకు వెళ్తున్నాం. అదేవిధంగా 48% రిజర్వేషన్ ఇవ్వకపోతే ప్రతి మండల ఆఫీసు నుంచి కలెక్టరేట్ వాళ్ళకు ముట్టడించి అవసరం వస్తే అసెంబ్లీని గిట్ట ముట్టడియడానికి గిట్ట వెనకాడమని చెప్పేసి మేము గీతాసెల్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం, BJP తరఫున. అదేవిధంగా ఇప్పటికీ చాలా మంది గీతా కార్మికులు చెట్టు నుంచి చనిపోతా ఉన్నారు. రోజుకు ఒకటి నుంచి ముగ్గురు చొప్పున చనిపోతుంటే ఈ ప్రభుత్వానికి అసలు చెవున ఎక్కడ పడటం లేదు. దాని విషయంలో ప్రతిరోజు మా స్టేట్మెంట్లు చూస్తున్నారు. కానీ ఎక్కడ చనిపోయిన వానికి తక్షణమే 25 రూపాయలు గత ప్రభుత్వం ఇచ్చింది. ఈ ప్రభుత్వం ఆ పైసలు గిట్ట ఇవ్వకుండా పోయింది. అంటే ఈ ప్రభుత్వము గౌండ్లంటే ఎంత హీనంగా చూస్తుంది. కాబట్టి అప్పుడు మాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెడతాము జనగామ జిల్లాకు అని చెప్పింది, 48% ఇస్తామని చెప్పింది. చనిపోయిన గీతా కార్మికుడికి 5 లక్షల రూపాయలు తక్షణ సాయం ఇస్తామని చెప్పేసి వాళ్ళ డిక్లరేషన్ లో ఇచ్చారు, వాళ్ళ మేనిఫెస్టోలో. కానీ అది మర్చిపోయారు. వాళ్ళకు తెలిసే వరకు మేము ఈ జనగామ జిల్లా నుంచే ప్రతి ఒక్క పోరాటం చేస్తామని చెప్పేసి వాగ్దానం చేస్తూ ఈరోజు ముగిస్తున్నాను.
గీతా కార్మికుల సమస్యలు చాలా ఉన్నాయి కదా, కేవలం కొన్ని అంశాల మీద చాలా గ్రామాలలో ఉంది కదా, దాని మీద ఎలా మీరు పోరాటం చేయాలి?
ఇప్పటికీ చాలాసార్లు మేము చేశాము. దాని విషయంలో గీతా కార్మికులు రోజుకు ఒకరి నుంచి ముగ్గురు చొప్పున పడి చనిపోతా ఉన్నారు. మేము ఆల్రెడీ ఇప్పటికీ ఆ కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి లెటర్ ఇవ్వడం జరిగింది. మన బీసీ మన మంత్రి గారి దగ్గర పొన్నం ప్రభాకర్ గౌడ్ దగ్గర ఈ సమస్యలపై ఇచ్చాము. తను తక్షణంగా సాయం చేస్తానని చెప్పేసి మాకు వాగ్దానం కూడా చేయడం జరిగింది.
ఇప్పుడు తాళ్ళెక్కే వారికి, గీత వృత్తి చేసే వారికి సేఫ్టీ మోగులు అవి ఇస్తామన్నారు కదా, దాని మీద ఎంతవరకు నిజం?
అది ఏంటంటే వాళ్ళు చెప్పిన వాగ్దానాల కోసము కొంతమందికి ఇచ్చి ఒక విలేజ్ లో ఒక 10 మందికి ఐదుగురికి ఇచ్చిచ్చారు. కానీ అవి ఎక్కడ సరిపోవడం లేదు. అవి తూతు మంత్రంలా కొంతమందికి ఇచ్చి చేతులు దులుపుకున్నారు తప్ప ప్రతి ఒక్కరికి ఇచ్చే వరకు దాని వెంబడి దాంతో పాటు మోటార్ వెహికల్ సైకిల్ గిట్ట ఇస్తామన్నారు. అది ఇవ్వకపోతే ప్రతి మండలం నుంచి ప్రతి కలెక్టరేట్ వద్ద ధర్నా చేయడానికి గిట్ట మేము రెడీ ఉన్నామని చెప్పేసి నేను చెప్తున్నాను. ప్రభుత్వానికి గిట్ట డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు తార్సెట్ పడి అంగవైకల్యం పొందిన వారికి పర్మనెంట్ సర్టిఫికేట్ ఇవ్వట్లేదు, దాని మీద మీ స్పందన?
ఆల్రెడీ మెడికల్ బోర్డు లేకుండా తక్షణంగా ఇవ్వాలని చెప్పేసి మేము ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారికి గిట్ట లేఖ పెట్టాము. ఆల్రెడీ బీసీ మంత్రి గారు పొన్నం ప్రభాకర్కి పెట్టాము. కమిషనర్ గారికి గిట్ట ఒక లేఖ ఇచ్చాము. ఎలాంటి కండిషన్స్ లేకుండా వాళ్ళకి తక్షణ సాయంగా ఇవ్వాలని చెప్పేసి, అంగవైకల్యం చేస్తే 5 లక్షలు, ఒకవేళ తక్షణమే చనిపోతే ఇమీడియట్లీగా 10 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము బీజేపీ గీతా సెల్ తరఫున డిమాండ్ ప్రభుత్వాన్ని చేస్తున్నాం.
కొన్ని గ్రామాలలో పెన్షన్ కూడా రావట్లేదు అని చెప్తున్నారు, వాటి మీద మీ
చాలా అప్లికేషన్ పెట్టుకున్నా అంటున్నారు. అది మా దృష్టికి ఇప్పటి వరకు రాలేదు. ఒకవేళ అది గిట్ట వస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకు పెన్షన్ వచ్చే వరకు మేము పోరాడి వాళ్ళకి చేపించే జిమ్మదారి మాది. మా కమిటీ గిట్ ఉంది, దానికి నిర్ణయంగా ఖచ్చితంగా తీసుకుంటాం. ఎక్కడేం రాకున్నా రాని ఎడల ప్రభుత్వం మెడల్ వంచి అయినా మనకు పెన్షన్ వచ్చే వరకు మేము పోరాడతాం.
గీతా వృత్తిలో మీరు తీసుకున్నటువంటి ప్రధాన అంశాలు ఏంటి?
గీతా వృత్తులు అంటే చనిపోయిన వారికి తక్షణ సాయంగా 10 లక్షల రూపాయలు ఇవ్వాలి. అదే చెట్లు ఎక్కేటప్పుడు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా యంత్రాలను ఇవ్వాలి. యంత్రాలు ఇచ్చినదే కాకుండా వాళ్ళకు 10 లక్షల రూపాయలు ఇచ్చి మళ్ళీ అంగవైకల్యం చేస్తే 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. వాళ్ళకు నెల నెల పెన్షన్ ప్రతి వారికి 5,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి వీళ్ళ ప్రధాన డిమాండ్ చేస్తున్నాం మేము.
చాలా గ్రామాలలో పెన్షన్స్ విషయం కానీ ఇంకా వేరే విషయం కానీ సర్వాయి పాపన్న విగ్రహం పెట్టాలని చాలా సంఘాలు చెప్తున్నాయి. కానీ ఇంతవరకు అమలు చేయడంలో మాత్రం నోచుకోవడం లేదు. దాని మీద మీ అభిప్రాయం?
సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాలు పెట్టడానికి మేము ఎక్కడికైనా ముందున్నాం. ఎవరైనా ఆబ్జెక్షన్ చెప్తే మేము దాన్ని పోరాడి నిలబెడతాం. ఇంతకుముందు అయిన వాళ్ళ జరిగితే గిట నేను నిలబడి అక్కడ ఎమ్మెల్యే గారిని ఒప్పించి అక్కడ విగ్రహం ఏర్పాటు చేశాను. అలాంటిది నా దృష్టికి వస్తే ఖచ్చితంగా ఊళ్ళో నిలబడి నేను అక్కడ విగ్రహం ఏర్పించే వరకు అక్కడనే ఉండి పోరాడతానని చెప్పి మేము ప్రతి జిల్లా కలెక్టరేట్ ఉందా లేకుంటే హెడ్ క్వార్టర్లో కంపల్సరీ సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాం. అదే విధంగా మండల ముంగట గిట ప్రతి మండలంలో గిట మేము ఏర్పాటు చేసి ప్రతి గ్రామాన గిట సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాలు ఏర్పాటు చేయడానికి మేము గీతా సెల్ తరఫున ముందున్నామని చెప్తే చేస్తున్నాం.
ఇప్పుడు చదువుకున్న నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు కదా, వారు వారి వృత్తులు చేయలేకపోతున్నారు. వారికి ఎలాంటి వసతులు కల్పించబోతున్నారు మీరు అడగబోయే అంశాలలో?
గీత వృత్తిదారులకు కాకుండా వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు మేము ఎంచుకునేది ఏంటంటే భయపడుతున్నారు చెట్లు ఎక్కడానికి చదువుకున్న వృత్తిదారులు. ఏంటంటే అరే చెట్లు ఎక్కితే ఎప్పుడు ఏమిదో అని చెప్పేసి ఇంటికి వచ్చే వరకు కూడా ఎవరికి గుర్తు ఇది లేకపోతుంది, భరోసా లేకపోతుంది. దానివల్ల ఇప్పుడు వాళ్ళు వచ్చేసి కంపెనీలలో వెళ్తున్నారు. గౌడ యువతులంతా వెళ్తున్నారు. అక్కడ వెళ్ళి నిరుద్యోగం గురించి వృత్తి లేక ఇది చేస్తున్నారు. మా వృత్తిని మేము చేసుకుంటే మాకు ఎలాంటి ఉద్యోగాలు అవసరం లేదు. మాకు మేము చేసుకోవడానికి మాకు ఆ భరోసా ఇచ్చి ప్రభుత్వం ఇస్తే ఖచ్చితంగా మేము ఇది చేసుకునే కెపాసిటీ మాకు ఉంది.
నిరుద్యోగులకు ఉపాధి కల్పించే అంశాలలో తాటికలు మీరు అది తయారు చేస్తారు కదా, దాని మీద ఏం చెప్తారు?
ఆల్రెడీ ఇప్పటికే ప్రభుత్వము, మేము గత ప్రభుత్వము నీరా కేఫ్ అని చెప్పేసి నందనంలో ఏర్పాటు చేసింది. దాన్ని ఇప్పటి వరకు ప్రారంభించలేకపోతుంది. అప్పటికి మేము డిమాండ్ చేశాము, ప్రతి జిల్లా జిల్లాలో నీరా కేఫ్ ఏర్పాటు చేసి థమ్స్అప్ కోకాకోలా ఏ విధంగా అయితే థమ్స్అప్ కోకాకోలా ఆరోగ్యానికి హానికరం ఉన్నా ఈ నీరా అనేది చాలా స్వచ్ఛమైనది. దానివల్ల కిడ్నీలో ఉన్న స్టోన్స్ కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అవుతున్నాయి. అలాంటి దాన్ని ప్రతి విలేజ్ విలేజ్ లో ఒక థమ్స్అప్ పెప్సీ లాగా అమ్మాలని చెప్పేసి నీరా కేఫ్ను ప్రతి మండల్లో ప్రతి జిల్లాల్లో ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి గిట్ట మేము డిమాండ్ చేసి మొన్ననే కమిషనర్ గారికి ఇచ్చాము లెటర్.
ఇప్పుడు గీతా వృత్తిని మీరు ఎట్లా డెవలప్ చేయాలనుకుంటున్నారు? గ్రామాలలో కానీ ఎట్లా చేయాలనుకుంటున్నారు? చెప్తారు.
గీతా వృత్తిని ఎట్లా అంటే ఇప్పుడు మాకు ఆల్రెడీ 560 జీవో ప్రకారము 5 ఎకరాల ల్యాండ్ పాడు భూములలో ఇవ్వాలని చెప్పేసి ఆల్రెడీ ప్రభుత్వం జీవోనే ఇచ్చింది. దాని ఇంట్లో ఆల్రెడీ చెట్లు పెంచి తాటి ఈత చెట్లను పెంచి మాకు ఇస్తే దానివల్ల డెవలప్ చేసేసి మాకున్న హక్కులు ఏమేమి ఉన్నాయో హక్కులను ప్రతి గ్రామ గ్రామాన గీతా కార్మికులకు తెలిసే విధంగా వెళ్ళి మా హక్కులు ఈ విధంగా ఉన్నాయని కొట్లాడి చేసి మేము సాధించుకునే వరకు పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
గీతా వృత్తి వారికి మీరు ఇచ్చే సూచన ఏంటి లాస్ట్ చివరిగా?
మన హక్కులను మనము కొట్లాడి తెచ్చుకుంటేనే అవుతుంది తప్ప మనం ఆ దేయాన్ని ఇప్పటికీ బానిస బతుకులు అవసరం లేదు. మనమే కొట్లాడి మన హక్కులను మనం తెచ్చుకోవాలని చెప్పేసి నేను కొట్లాడుతున్నాను.